పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ దోమలను అరికట్టినప్పుడే డెంగ్యూ వ్యాధిని నియంత్రించవచ్చునని జగిత్యాల జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ అన్నారు. National Dengue Day సందర్భంగా డెంగ్యూ వ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు జిల్లా కలెక్టరేట్ నుంచి బస్ డిపో వరకు ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, వైద్య ఆరోగ్య సిబ్బందితో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రమోద్ మాట్లాడుతూ జిల్లాలో డెంగ్యూ నివారణకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి వ్యాధిని నియంత్రించామని చెప్పారు. ప్రతి మంగళ శుక్రవారాల్లో డ్రైడేను నిర్వహిస్తున్నామన్నారు. ప్రస్తుతం జిల్లాలో డెంగ్యూ నియంత్రణలోనే ఉందని జిల్లా వైద్యాధికారి ప్రమోద్ తెలిపారు.
జిల్లాలో ర్యాపిడ్ డెంగ్యూ టెస్టులు కానీ, తర్వాత టీ హబ్లో ఉండేటువంటి ఎలిసా టెస్టులు కానీ, ఆర్టీపీసీఆర్ టెస్టులు కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క దోమలు నివారించడానికి మాకు అబేట్ కానీ, తర్వాత మలాథియాన్ కానీ, పైరెత్రం కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. వాటిని కూడా గ్రామ పంచాయతీ అబేట్ ముఖ్యంగా గ్రామ పంచాయతీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఫాగింగ్ కానీ అన్ని యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. దీనికి మేము ప్రత్యేకంగా హై రిస్క్ ఏరియాలో కూడా గుర్తించాము. వాటిలో ఇంకా ఎక్కువ ఫోకస్ చేసి ఈసారి డెంగ్యూ రాకుండా ప్రత్యేకమైన కార్యక్రమం చేపడుతున్నామని.